మీరు మంచి బోధ చేస్తే మీ సంఘంలో ఇలాగెందుకు తయారవుతారండి అని అడిగాడు ఒక అన్యజనుడు నన్ను. పెద్ద పాస్టర్ గారు నీతి కథలు చెప్తున్నారు, మీరు నిజంగా మీ బోధ పర్ఫెక్ట్గా ఉన్నట్టయితే మీ సంఘంలో ఇలాగెందుకు తయారవుతాడు అన్నాడు. నేను నా బోధ నిజంగా చెడ్డ అయితే సంఘంలో వాడు ఒక్కడే కాదు మిగిలిన వాళ్ళందరూ చెడిపోవాలి, మరి మిగిలిన వాళ్ళు బాగున్నారు కదా అన్నాను. ఆన్సర్ చెప్పు, మరి మిగిలిన వాళ్ళు బాగున్నారు, వాడు ఒక్కడే అలాగెందుకు తయారయ్యాడు? నా బోధ తప్పైతే, నా టీచింగ్ సరిగ్గా లేకపోతే అగ్గిలాగా మండుతున్నటువంటి భక్తులు కూడా ఉన్నారు నా సంఘంలో. వాడు ఏదో అనాలని అన్నమాట, ఏదో పాయింట్అవుట్ చేయాలని. నేను యేసుప్రభు వారి పన్నెండు మంది శిష్యుల్లోనే ఒకడు యూదా ఇస్కరియోతు. యేసుప్రభు సరిగ్గా ఆడికి బోధ చేయలేదు కాబట్టి అలా తయారయ్యాడా? పరమ బోధకుడు ఆయన్ను మించిన గురువే వరండి. పేతురు అంటాడు, నీవే నిత్య జీవపు మాటలు. మూడు రోజులు అన్నము నీళ్లు మానేసి, నిద్రాహారాలు మానేసి పరలోకంలో ఉన్నామన్నంత తన్మయత్వముతో ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు ప్రజలు యేసయ్య మాట్లాడుతూ ఉంటే. ఆయన నోటి నుంచి వచ్చిన దయగల మాటలకు వాళ్ళు ఆశ్చర్యపడ్డారు. వారు కాపరి లేని గొర్రెల వలె విసిగి చెదరి ఉన్నందున వారి మీద కనికరపడి వారికి అనేక సంగతులు బోధించాడు యేసయ్య. ఎంత ఆదరణకరమైన మాటలు! చచ్చిపోయిన వారు బ్రతికేస్తారు యేసయ్య మాట్లాడితే. కొన ప్రాణంతో ఉన్నవాడిని కూడా సైనికునిగా మార్చేయగలిగిన జీవపు మూటలు యేసయ్య మాటలు. యేసయ్య బోధ తప్పు కాదు, ఆడు ఎక్కించుకోలేదు బుర్రకి యూదా ఇస్కరియోతు.